తర్వాత కొంచెం
హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు మేము ఇష్టకామేశ్వర అమ్మవారి దగ్గరికి వెళ్దామని చెప్పి ఎర్లీ మార్నింగ్ 5 o'clockకే వచ్చామన్నమాట. శిఖరం దగ్గర ఇస్తారు టికెట్లు. వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. వాళ్ళు మాత్రం టికెట్ కౌంటర్ 8 దాకా ఓపెన్ చేయరంట. కానీ మనము ముందే వచ్చి క్యూ లైన్లో ఉండాలి. మాకంటే ముందే కనీసం 15 మంది ఉన్నారు ఇక్కడ. మా వారేమో క్యూ లైన్లో ఉన్నారు, నేనేమో పక్కన లోవిని పట్టుకొని నిలబడి ఉన్నానన్నమాట. అంత ఎర్లీగా ఎందుకు వస్తారంటే అమ్మవారి దగ్గరికి వెళ్ళటానికి రోజుకి 120 టికెట్లు మాత్రమే ఇస్తారంట. 120లో 16 టికెట్లు ఆన్లైన్లో అమ్ముతారు, 104 టికెట్లు ఇక్కడ మనకి ఇస్తారన్నమాట. ఇంకోటి ఏంటంటే ఒక మనిషికి వచ్చి 3 టికెట్లే ఇస్తారు. ఆ 3 టికెట్లు ఎవరైతే వెళ్తామో వాళ్ళ ఆధార్ కానీ పాన్ కార్డు కానీ ఎనీ ఐడి వీళ్ళకి చూపించాలన్నమాట. ఇంకొక టికెట్ కావాలంటే ఆ పర్సన్ పక్కన నిలబడితే ఇంకో టికెట్ ఇస్తారు, 4 ఇస్తారు, ఇంకా అంతకంటే ఎక్కువ ఇవ్వరన్నమాట. మనం ఏ ఆధార్ కార్డు అయితే చూపిస్తామో అదే మళ్ళీ మరుసటి రోజు తీసుకొని రావాలి. లేదనుకో వాళ్ళు అక్కడ చెక్ చేస్తారనమాట, ఈ పర్సనా కాదని. ఇక్కడ వైట్ షర్ట్ వేసుకొని నిలబడి ఉన్నాడు కదా, అతను రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనకి చెప్తాడనమాట మొత్తం. మళ్ళీ రేపు 8 o'clock కల్లా ఇక్కడ ఉండాలి. 8 లోపు మనం ఉండకపోతే వెహికల్స్ బయలుదేరి వెళ్ళిపోతాయంట, ముందే చెప్పారు వాళ్ళు. అదొకటి మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి, 8 o'clock లోపు ఇక్కడ ఉండాలన్నమాట మనం. ఫైనల్గా మాకు కూడా టికెట్స్ దొరికాయండి. నెక్స్ట్ డే 7:30 కల్లా ఇక్కడ ఉన్నామండి. శ్రీశైలంలో వస్తా వస్తా టిఫిన్ చేసేసి వచ్చామన్నమాట. మేము వచ్చేలోపు ఆల్రెడీ ఇక్కడ లైన్గా జీబులు నిలబెట్టున్నారన్నమాట. మనం ఒకవేళ ముందు వస్తే మాత్రం అక్కడ వెయిట్ చేయడానికి వెయిటింగ్ హాల్ ఉంటుంది, అక్కడ కూర్చోవచ్చు, చైర్స్ అవి కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనం ఏ జీప్ పడితే ఆ జీప్ ఎక్కడానికి లేదండి. వాళ్ళు లైన్గా మనల్ని పిలుస్తారు. మనం పిలిచినప్పుడు ఆ జీపు నెంబర్ చెప్తారు, మనం వెళ్ళి ఆడ కూర్చోవాలన్నమాట. ఒక జీపుకి వచ్చి 8 నెంబర్స్ని ఎక్కిస్తారు, అంతకంటే ఎక్కువ మందిని ఎక్కించరు ఇక్కడ. ఈ ముందు జీపులో వెళ్తున్న వాళ్ళు నిన్న టికెట్ కౌంటర్లో మాకు పరిచయం అయ్యారండి. వాళ్ళు హాయ్ చెప్తున్నారనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది చెక్ పోస్ట్ అన్నమాట. జీప్లో ఎంతమంది ఉన్నారు ఏంటి మొత్తం డీటెయిల్స్ డ్రైవరు వాళ్ళకి చెప్తారు, వాళ్ళు రాసుకుంటారు అక్కడ. ఆ తర్వాత మళ్ళీ అందరం ఒకేసారి బయలుదేరుతాము.
లోవి వాళ్ళ మమ్మీ ఎక్కడున్నారు?
ఫారెస్ట్లో ఉన్నాము.
అమ్మవారిని చూడటానికి వెళ్తున్నాము. ఇందాక మీరు చూసారు కదా చెక్ పోస్టు, ఆ చెక్ పోస్ట్ దాటిన కాడ నుంచి మనం అడవిలోకి ఎంటర్ అవుతాం అన్నమాట. అడవి మొత్తం ఎండకి మొత్తం ఎండిపోయి ఉందండి. వర్షాకాలం వస్తే చాలా బాగుండిద్దంట. వర్షాకాలం అంటే జూలై దాకా మాత్రం అమ్మవారి దగ్గరికి వెళ్ళటానికి పర్మిషన్ ఉండిద్దంట. ఆ తర్వాత మళ్ళీ కార్తీక మాసం దాకా టికెట్లు ఇవ్వరంట. ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే ఈ జూలై నెలలోపే వెళ్ళండి. ఆ తర్వాత లేదంటే కార్తీక మాసం దాకా వెయిట్ చేయండి. జర్నీ చాలా థ్రిల్లింగ్గా బాగుంది. మేము 8:30కి బయలుదేరాము. మనకి ఎక్కువ శాతం దేవుళ్ళు కొండలపైన అడవి మధ్యలో వెలుస్తూ ఉంటారు. కానీ మనం వాళ్ళు ఎక్కడున్నా ప్రశాంతంగా ఉన్నా కానీ మనం వెళ్ళి వాళ్ళని డిస్టర్బ్ చేస్తాం మనము. సో ఇప్పుడు నేను అలా చేయడానికి వెళ్తున్నాను. నేను కూడా
స్టార్ట్ అయింది.
గట్టి తగిలిందా తలకి? ఆ. ఇంకా చాలు.
ఒక 40 నిమిషాలు అడవిలో జర్నీ చేసిన తర్వాత ఫైనల్గా అమ్మవారి దగ్గరకు వచ్చాము. అమ్మవారి టెంపుల్కి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో జీపులు ఆపేస్తారనమాట. అక్కడ నుంచి మనం నడుచుకుంటూ వెళ్ళాలి. మనం కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మనకి వినాయకుడు గుడి కనిపిస్తుంది. అక్కడ వినాయకుడికి నమస్కారం చేసుకొని ఆ తర్వాత అమ్మవారి దగ్గరికి వెళ్తామన్నమాట.
అమ్మవారి టెంపుల్ పెద్దగా ఉండదండి, ఇక్కడ చాలా చిన్నగా ఉంటుంది. 120 మంది అండి. రన్నింగ్ చేసే అవసరమే లేదు, ప్రశాంతంగా వెళ్ళండి. కొంతమంది హడావుడిగా పరిగెత్తుతారు కదా, వాళ్ళని వెళ్ళనివ్వండి. మీరు ప్రశాంతంగా లాస్ట్లో వెళ్ళండి. అమ్మవారికి మనస్ఫూర్తిగా బొట్టు పెట్టి అమ్మవారి కాడ ఒక సెకండ్ మీరు కూర్చున్నా లోపల పూజారి గారు ఏమనరండి. ఆ తర్వాత బయటకు వచ్చి భోజనాలు పెడతారు, భోంచేయండి. మనం భోంచేసి అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చేదాకా డ్రైవర్లు కూడా అక్కడే చెట్టు కింద కూర్చొని ఉంటారండి. వాళ్ళు కూడా భోజనాలు చేసి మనం అందరం వచ్చిన తర్వాతే జీబులు బయలుదేరుతాయి. మనకి టైం ఉంటుంది, 12 దాకా మన టైం ఉంటుంది అన్నమాట. ప్రశాంతంగా దర్శనం చేసుకొని అప్పుడు బయలుదేరండి. హడావుడిగా వాళ్ళు పరిగెత్తుతున్నారని మీరు కూడా పరిగెత్తకండి. మనం వెళ్ళింది ఎందుకు? అమ్మవారిని ప్రశాంతంగా దర్శనం చేసుకోవటం కోసం. వెళ్ళండి, అమ్మవారిని ప్రశాంతంగా చూడండి.
200 అమ్మ. దీపము నిమ్మకాయ మాల.
ఆహా, అక్కడ ఉంటుందా బొట్టు?
మీరు కొనకెళ్ళి పెట్టాలి బొట్టు అమ్మవారికి.
అవునా? ఇష్టకామేశ్వర అమ్మవారి టెంపుల్ దగ్గరకు వచ్చాము. అదిగో వెహికల్ అయితే మాత్రం ఒక హాఫ్ కిలోమీటర్ దూరం ఆపుతారనమాట. అక్కడ నుంచి మనం నడుచుకుంటూ రావాలి. వచ్చేసాం ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి. వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుందాం రండి. ఇక్కడ
మా చెప్పులన్నీ కదులుకోండి.
100 ml 500 ఉంటాయి.
క్యూ
సోలార్ కరెంట్.
ఫైనల్గా క్యూ స్కూల్. ఇక్కడ సోలార్ ఉందంట పవర్కి.
ఇప్పుడు మీరు చూస్తున్న టెంపుల్ అమ్మవారి టెంపుల్ అన్నమాట. ఇగో కనపడే చెట్టు కిందేమో భోజనాలు చేస్తారు. అమ్మవారి టెంపుల్ చాలా చిన్నగా ఉంటుందండి. టెంపుల్ దగ్గర క్యూ లైన్ చాలా పెద్దగా ఉంది. సర్లే ఒకసారి గ్రామం లోపలికి వెళ్ళొద్దామని చెప్పి గ్రామంలోకి వెళ్ళాను. గ్రామంలోకి వెళ్తే అక్కడ ఎటు చూసినా కానీ తాటాకులతో కట్టిన ఇల్లులే. వర్షం వచ్చినప్పుడు కారకుండా ఉండటం కోసం వీళ్ళు ముందుగానే పట్టలది కట్టుకున్నారు. ఇక్కడ ఒక ఇద్దరు బాబులు కూర్చున్నారు. నన్ను చూడంలో ఒక అతను లోపల పరిగెత్తాడు. ఇంకొక అతను ఏంటండి అని వచ్చాడు. చదువుకుంటున్నాడంట ఈ అబ్బాయి, హాలిడేస్ అని చెప్పి ఇంటికి వచ్చాడు. వాళ్ళని పలకరించి తర్వాత నేను మళ్ళీ పైకి వెళ్ళాను. పైకి వెళ్తే ఎటు చూసినా ఏ ఇంట్లో కానీ మేకలు కోళ్ళు తప్పితే గేదెలు ఇలాంటివి అసలు ఏమీ లేవండి. కరెంటు వసతి లేదండి, కానీ సోలార్ ప్లేట్లు ఉన్నాయి. ఇంటికి ఒక చిన్న చిన్న సోలార్ ప్లేట్లు ఉన్నాయి అన్నమాట. అలాగే సన్ డైరెక్ట్ కూడా ఉంది ఇక్కడ, టీవీ కూడా వస్తుందంట. ఇంకోటి ఇక్కడ పిల్లల కోసం అని చెప్పి చిన్న స్కూల్ కూడా కట్టించారండి. ఆ స్కూలు గ్రీన్ కలర్లో నెమలి బొమ్మ వేసి డోర్ మీద చాలా అందంగా ఉంది. వీళ్ళకి చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లం వస్తే ఇక్కడ చిన్న ఒక హాస్పిటల్ కూడా ఉందంట. డాక్టర్ గారు కూడా వస్తారంట ఇక్కడికి.
ఇంకోటి, వీళ్ళకి నిత్యావసర వస్తువుల కోసము వారానికి ఒకసారి శ్రీశైలం వస్తారంట.
అటు వద్దులే, ఇటే నడు చాలు.
అందరు కలిసి వీళ్ళకి ఏమేం కావాలో తీసుకొచ్చుకుంటారనమాట.
చూడు అది రచ్చ చూడు అక్కడ. అంతేనా? ఓహో, అదేనా టీవీ సౌండ్? ఏ మేకలు.
అంతా ఒక్క నిమిషము మొత్తం అలా తిరిగేసేసి ఫైనల్గా మళ్ళీ అమ్మవారి దర్శనం కోసం వచ్చానండి. అప్పుడు కొంచెం క్యూలోని కొంచెం తగ్గిందనమాట. హడావుడి పడే వాళ్ళందరూ కూడా దర్శనం చేసుకొని వెళ్ళిపోయారు భోజనాల దగ్గరికి. ప్రశాంతంగా ఇంకా అమ్మవారి దగ్గరకి వెళ్ళటానికి క్యూ లైన్లో నిలబడ్డాను. మనందరికీ ఎక్కడికి వెళ్ళినా కానీ దీపం పెట్టడం అనేది ఒక ఆనవాయితీ కదండి. ఇక్కడ కూడా ఒత్తుల్లో నూనె పోసి 365 ఒత్తులు అన్నమాట 50 రూపాయలకి ఇస్తున్నారు. నేను కూడా ఒక దీపం తీసుకొని అమ్మవారి టెంపుల్ ఎదురుగా అందరం కలిసి అక్కడ దీపాలు వెలిగించామండి. దీపం పెట్టడం అయిపోయిన తర్వాత అమ్మవారి దర్శనం కోసం లోపలికి వెళ్ళాను. అమ్మవారికి మన మనసులోని కోరిక చెప్పుకొని అమ్మవారి నుదుటి మీద కుంకుమ పెడితే, ఒక మనిషికి కుంకుమ పెడితే స్కిన్ ఎలా టచ్ అయిద్దో ఇక్కడ కూడా అమ్మవారి స్కిన్ మనకి టచ్ అయిద్ది అనమాట. అలాగే ఇక్కడ ఇష్టకామేశ్వర అమ్మవారికి మనకి ఎలాంటి కష్టాలు ఎలాంటి బాధలున్నా కానీ ఒక్కసారి మనం అమ్మవారికి చెప్పుకొని వచ్చిన తర్వాత 41 రోజుల్లో మన కోరిక నెరవేరిద్దంట. ప్రతి ఒక్కరి నమ్మకం అన్నమాట.
చిన్నగా ఉంది, కూర్చొని వెళ్ళాలన్నమాట. ఒక 5 నెంబర్స్ పడతారంట. ఇలా కూర్చొని వెళ్ళాలి.
లైట్.
లైట్ ఉంది.
నాకైతే అమ్మవారి దర్శనం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా సరే అని చెప్పేసేసి జీపు దగ్గరికి బయలుదేరామన్నమాట. మేము ఇంకా వెళ్ళిన వారి కోసము కొంతమంది దాతలు మన కోసం భోజనం ఏర్పాటు చేస్తారండి. టిఫిన్ తినని వాళ్ళు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత వెళ్ళి అమ్మవారి ప్రసాదం స్వీకరించండి.
అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా అనిపించింది. మనకి బొట్టు పెడితే అంటే మనం అమ్మవారి తాకంలోనే మనకు తెలియకుండా ఒక ఫీలింగ్ వస్తుంది అనమాట లోపల నుంచి. బాగుంటుంది. ఇలా కొంచెం మనం వేరే వాళ్ళకి బొట్టు పెడితే ఎలా అనిపిస్తుంది అలా అనిపిస్తుంది. మీరు అసలు మెత్తగా లేదు నాకు అలా డిసప్పాయింట్ అవ్వకుండా, అది కాదు. జస్ట్ మనం పెట్టినప్పుడు ఒకరికి ఎలా పెడతామో నుదుటి మీద లేడీస్కి మన కుంకుమ అలా అనిపిస్తుంది అనమాట. అంతేగాని కొంతమంది నాకు ఇంత ముందు చెప్పారు ఇట్లా పెట్టంలోనే లోపలికి వెళ్ళిపోయిద్ది, లోపలికి వెళ్ళడం అలా ఉండదు. లేడీస్కి మనం కుంకుమ పెడితే ఎలా ఉంటుంది మన నుదుటి మీద అలాగే ఉంటుంది అనమాట అమ్మవారికి బొట్టు పెడితే కూడా.
మా వెహికల్లో వాళ్ళు ఇంకా భోంచేస్తున్నారండి. మేము వచ్చేసాము. వచ్చి నేను కొంచెం పైకి కొండపైకి ఎక్కానన్నమాట. మా లోమ్మ నా కోసం రన్ చేస్తుంది. ఇంకా ఫైనల్గా వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ బయలుదేరాము రిటర్ను.
అయిపోయిందా టూరు? లోవి
డాడీ పిలుస్తున్నారు లోమ్మ.
బిల్డప్. ఏయ్, వెళ్ళిపోదాం ఇంటికి, హైదరాబాద్ వెళ్ళిపోదామా?
Thank you friends, thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ కానీ మీకు నచ్చితే ఒక లైక్, కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్.